ఆదిశక్తి దుర్గామాత నుండి ఏడు సప్తమాతృకలు ఉద్భవించారు. ఈ సప్తమాతృకలలో ఒకరే ఈ వారాహిదేవి అమ్మవారు. ఈ వారాహి అమ్మవారిని కేవలం రాత్రిపూట మాత్రమే పూజిస్తారు. అమ్మవారి ఆలయాలు కూడా పగటిపూట మూసిబడి ఉంటాయి. వారాహిదేవి వారు ఎలా జన్మించారు? ఎందుకని రాత్రిపూట మాత్రమే పూజిస్తారు? ఈ అమ్మవారి భర్త ఎవరు? ఈ అమ్మవారిని ఎవరు పూజిస్తారు? ఇటువంటి విషయాలతో పాటు వారాహిదేవి అమ్మవారి కథను కూడా ఇప్పుడైతే తెలుసుకుందాం. వారాహి అమ్మవారి గురించి మన హిందూ పురాణాలలో చాలా గ్రంథాలలో ఉన్నాయి. వాటిలో దేవీ భాగవత పురాణంలో రక్తబీజుడు అనే రాక్షసుడు దేవుళ్లను మనుషులను సంహరిస్తూ చాలా బాధ పెట్టేవాడు. అప్పుడు దేవతలందరూ కూడా పార్వతీదేవి సహాయం కోరగా పార్వతీదేవి దుర్గాదేవి అవతారంలోకి మారి రక్తబీజుడితో యుద్ధం చేయడానికి బయలుదేరుతుంది. అయితే దుర్గామాత రక్తబీజుడితో యుద్ధం చేస్తున్నప్పుడు రక్తబీజుడును గాయపరచడం వలన రక్తబీజుడి శరీరం నుండి ఒక రక్తపు చుక్క నేల మీద పడుతుంది. కానీ రక్తబీజుడికి ఒక వరం ఉంది. అదేమిటంటే తన రక్తపు బొట్టులు నేల మీద పడిన ప్రతిసారి కూడా ఒక రక్తబీజుడు ఉద్భవిస్తాడు. దాని వలన రక్తబీజుడిని ఎన్నిసార్లు చంపాలని చూసినా కూడా ఆ రక్తబీజుడి రక్తం నుండి ఎన్నో వేల రక్తబీజుళ్ళు పుట్టుకొచ్చేవారు. ఆ రక్తబీజుడిని చంపడం అసాధ్యమయ్యేది. అప్పుడు రక్తబీజుడి సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుండి సప్తమాతృకలను పుట్టేస్తుంది. సప్తమాతృకలు అంటే ఏడుగురు అమ్మవారులు. ఈ ఏడు అమ్మవారులు దుర్గాదేవి యొక్క స్వరూపాలు. ఈ సప్తమాతృకలకు తాంత్రిక శక్తులు కూడా ఉంటాయి. సప్తమాతృకలు ఎవరంటే శివాని, వైష్ణవి, ఇంద్రాణి, కౌమాని, బ్రహ్మిణి, వారాహి, చాముండి. అప్పుడు ఈ ఏడు అవతారాలు కూడా రక్తబీజుడిని సంహరించడంలో సహాయపడ్డారు. అయితే ఈ వారాహిదేవి అమ్మవారు రక్తబీజుడిని సంహరించేందుకు చాలా ఉగ్రమైన రూపాన్ని ధరించి శత్రువుల శవాల మీద కూర్చొని పదునైన దంతాలతో అందరు రాక్షసులను సంహరిస్తూ ఉన్నారు. రక్తబీజుడు దుర్గాదేవితో ద్వంద్వ యుద్ధంకి పిలవటంతో ఈ ఏడు స్వరూపాలు కూడా దుర్గంలో తిరిగి కలిసిపోయి రక్తబీజుడిని సంహరించినట్టు దేవి భాగవతంలో ఉంది. ఇలా జరిగిన తర్వాత భాగవత పురాణంలో హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూదేవిని చాలా చిత్రహింసలు పెట్టేవాడు. కానీ భూదేవిని చిత్రహింసలు పెట్టడానికి ముందే హిరణ్యాక్షుడు వారాహిదేవి కోసం కఠోరమైన తపస్సు చేసి వారాహిదేవిని ప్రసన్నం చేసుకున్నాడు.
వారాహి అమ్మవారు హిరణ్యాక్షుడిని ఏం వరం కావాలో అని అడగగా హిరణ్యాక్షుడు అమరత్వాన్ని వరంగా కోరుకుంటాడు. కానీ వారాహి అమ్మవారు మాత్రం అమరత్వం కుదరదు అని చెప్పారు. దాంతో హిరణ్యాక్షుడు తెలివిగా ఆలోచించి, అమ్మా, నువ్వు తప్ప మరెవరూ కూడా నన్ను చంపడానికి వీలు లేదు అని వరాన్ని కోరుకుంటాడు. దానికి వారాహి అమ్మవారు సరే అని ఒప్పుకుంటారు. కానీ వెంటనే నేను నీ భక్తుడిని కనుక నువ్వు కూడా నన్ను చంపకూడదని చెప్తాడు. దానికి కూడా సరే అని ఒప్పుకుంటారు వారాహి అమ్మ. ఇక ఈ వరాన్ని అడ్డంగా చూసుకొని హిరణ్యాక్షుడు భూదేవిని చిత్రహింసలు పెట్టేవాడు. అప్పుడు హిరణ్యాక్షుడిని చంపడం కోసం వారాహి అమ్మవారి నుండి వరహాస్వామి ఉద్భవిస్తారు. అలా వారాహి అమ్మవారి నుండి వచ్చిన విష్ణు అవతారమే మన వరహాస్వామి. మత్స్య పురాణంలో శివుని చెమటబొట్టు నుండి అంధకాసురుడనే రాక్షసుడు పుడతాడు. అయితే అంధకాసురుడు పెద్దయ్యాక రాక్షసులందరికీ రాజు అయ్యి దేవతలందరిపైన యుద్ధాన్ని మొదలు పెడతాడు. అప్పుడు ఈ అంధకాసురుడిని సంహరించడానికి శివుడు పార్వతీదేవిలో ఉండే వారాహి అమ్మవారిని స్మరించినట్టు మత్స్య పురాణంలో ఉంది. వామన పురాణంలో సప్తమాతృకలను దుర్గామాత చండికా రూపం నుండి పుట్టించినట్టుగా ఉంది. అందులో వారాహి అమ్మవారు మాత్రం చండికాదేవి యొక్క వీపు భాగం నుండి పుట్టినట్టుగా వ్రాసి ఉంది. ఈ గ్రంథంలో ప్రతిసారి వారాహి అమ్మవారు వచ్చేది శత్రు వినాశానికి, సేనలకు ఆధిపత్యం వహించడానికి. వారాహిదేవి అమ్మవారి భర్త వరహాస్వామి అని చాలామంది అనుకుంటారు. కానీ ఇది చాలా తప్పు. ఆదిశక్తి స్వరూపమే ఈ పార్వతీదేవి. ఎలాగైతే పార్వతీదేవి నుండి ఈ సప్తమాతృకలు వచ్చారో అలాగే శివుడు స్వరూపమైన భైరవు నుండి అష్టభైరవులు ఉద్భవించారు. ఈ అష్టభైరవులు కూడా అష్టదిక్కులను కాపాడుతూ పాలిస్తూ ఉంటారు. ఈ అష్టభైరవులలో ఒకరైన ఉన్నట్ట భైరవ వారాహి అమ్మవారి యొక్క భర్త. కాబట్టి వారాహి అమ్మవారి భర్త వరహాస్వామి కాదు, వారాహి అమ్మవారి భర్త ఉన్నట్టు భైరవుడు. లలితా సహస్రనామ స్తోత్రంలో కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత. ఇందులో కిరి అంటే వరహములచే లాగబడుతున్నా అని అర్థం. చక్రరథ అంటే చక్రముల గల రథాన్ని ఎక్కిన, దండనాథ అంటే దండము చేతుల యందు ఎల్లప్పుడూ గల వారాహిదేవి చేత సేవించబడుతున్నటువంటివి అని అర్థం. ఇదే లలితా సహస్రనామ స్తోత్రంలో విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అని ఉంటుంది. విసంగుడు అనే అసురుడిని వారాహి అమ్మవారు సంహరించడంతో లలితాదేవి చాలా సంతోషించింది అని అర్థం.
లలితాదేవి సైన్యంలో రథ, హస్వ, గజ సైన్యంకు అధిపతిగా వారాహిదేవి అమ్మవారు ఉంటారు. ఇలా చాలా శక్తివంతమైన అమ్మవారు ఈ వారాహి అమ్మవారు. కానీ వారాహి అమ్మవారికి ఆలయాలు మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. ఈ ఆలయాలలో దర్శనం కేవలం రెండు మూడు గంటలు మాత్రమే ఉంటుంది. ఇది కూడా రాత్రివేళ కానీ తెల్లవారుజామున కానీ మాత్రమే ఉంటుంది. ఎందుకంటే మిగిలిన సమయంలో వారాహి అమ్మవారు గ్రామ సంచారం చేస్తూ దుష్టశక్తుల నుండి కాపాడుతుంది. కాబట్టి ఇంకా ఆఖరుగా కాశీలో ఉన్న ఉగ్రవారాహిదేవి ఆలయంలో అమ్మవారు పాతాళంలో ఉంటారు. ఈ విగ్రహం చాలా పెద్దది. ఈ ఆలయంలో అమ్మవారిని భక్తులు నేరుగా చూడటానికి కుదరదు. ఈ ఆలయం కూడా కేవలం రెండు మూడు గంటలు మాత్రమే ఉంటుంది. ఆ సమయంలో భక్తులు అమ్మవారిని దర్శించుకోవటానికి దేవస్థానంలో ఏర్పాటు చేసిన రెండు రంధ్రాల గుండా చూడాలి. ఈ ఆలయంలో జరిగిన సంఘటన ఒకటి ఉంది. అదేమిటంటే ఎల్లప్పుడూ భక్తులు ఒక ఎల్లప్పుడూ భక్తులెవరూ అమ్మవారి దగ్గరికి భక్తులు నేరుగా వెళ్ళరు. కానీ ఒక నూతన దంపతుల జంట అమ్మవారి విగ్రహాన్ని నేరుగా దర్శించుకోవాలని అర్చకుడితో గొడవ పెడతారు. అప్పటికే అర్చకుడు చెబుతూనే ఉంటాడు, ఈ అమ్మవారు ఇక్కడ చాలా ఉగ్ర స్వరూపంలో ఉంటారు, ఆ శక్తిని మేమే తట్టుకోలేం, కాబట్టి అక్కడికి మీరు వెళ్ళకూడదు అని అంటారు. కానీ ఈ జంట వినకుండా పాతాళంలో ఉన్న అమ్మవారి దగ్గరికి వెళ్ళారు. కానీ అక్కడికి వెళ్ళిన కొద్ది క్షణాలలోనే ఆ జంట అక్కడే మరణించారు. ఈ వారాహి అమ్మవారి కథ మీకు గనక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా తప్పులు చెప్తే నన్ను క్షమించండి.